హాయ్ ఫ్రెండ్స్, జనరల్గా చలికాలం చాలామందికి జలుబు చేస్తుంది. అదే తెలంగాణలో సర్ది అంటారు. దీనికి తెలంగాణలో ఎవరికి సర్ది అయినా కూడా కాళ్ళ పెట్టుకో తగ్గుద్ది అని చెప్తారు. ఈ తెలంగాణలో కాళ్ళ ఎలా చేస్తారో మేక కాళ్ళ మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ఇది. దీని మెయిన్ వీడియో లింక్లో ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు. మేకకాలు శుభ్రంగా కడిగేసి వాటిని కొద్దిగా పసుపు నిమ్మరసం వేసి కడిగితే మంచిగా క్లీన్ అవుతాయి. వాటికి అన్ని మసాలాలు తయారు చేసుకొని కుక్కర్లో పెట్టుకుంటే సింపుల్గా రెడీ అవుతుంది. మీరు కూడా ఇది చూసి ట్రై చేయండి. హెల్త్కు చాలా మంచిది కాబట్టి తప్పనిసరిగా ఇది వీక్లీ వన్స్ అన్నా 15 రోజులకు ఒకసారి అన్నా చలికాలం ట్రై చేయండి. Thank you. ఇట్లు మీ వెంకటరెడ్డి.